చిలకలూరిపేట నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, చిలకలూరిపేట దశ దిశను మార్చిన నాయకులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేద ప్రజల గుండెల్లో గుడి కట్టుకున్న మహానాయకుడు, మనందరి ఆరాధ్య దైవమైనటువంటి మాజీ మంత్రివర్యులు, గౌరవనీయులు ప్రస్తుత శాసనసభ్యులు చిలకలూరిపేట ఎమ్మెల్యే అయినటువంటి ప్రత్తిపాటి పుల్లారావు గారికి చిలకలూరిపేట డిపో కార్మిక పరిషత్ యూనియన్ తరఫున అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఇకపోతే రేపు నవంబర్ ఇరవై మూడో తారీఖు ఆదివారం రోజున ప్రత్తిపాటి ఫౌండేషన్ కంచర్ల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో మెగా I camp కంటి పరీక్షలు శంకర్ నేత్రాలయం వారిచే నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన ఎమ్మెల్యే గారు ప్రత్తిపాటి పుల్లారావు గారి యొక్క సారథ్యంలో ఏర్పాటు చేయబడింది. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమం అంతయు ప్రత్తిపాటి ఫౌండేషన్ కన్వీనర్ కంచర్ల శ్రీనివాసరావు గారు పర్యవేక్షణలో నిర్వహించబడుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి ఆర్టీసీ డిపోలో ఉన్నటువంటి ఎంప్లాయీస్ అందరూ కూడా ఆఫీసర్లు, డ్రైవర్లు, కండక్టర్లు, గ్యారేజ్ సోదరులు, సెక్యూరిటీ వారు అందరూ కూడా ఈ యొక్క I camp కార్యక్రమంలో పాల్గొని వాళ్లకు ఉన్నటువంటి కళ్ళకు సంబంధించి రుగ్మతలు ఏమన్నా ఉంటే అన్నీ కూడా చెక్ చేయించుకోవాల్సిందిగా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. అ- అదేవిధంగా బయట వాళ్ళు కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో శంకర్ నేత్రాలయం వారి కార్యక్రమంలో కూడా కళ్ళ పరీక్ష చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాం. జై పత్తిపాటి, జై జై పత్తిపాటి, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.